ప్రస్తుతం మనం ఆర్డిటి స్టేడియంలో ఉన్నాం. మనతో పాటు మధు ఆచారి గారు ఉన్నారు. అనంతపురం జిల్లా క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శిగా వ్యవహరిస్తున్నారు. ప్రజెంట్ ఆయన హయాంలోనే ఈ దులీప్ ట్రోఫీ టోర్నమెంట్ రావడం జరిగింది. మరి ఆయన వాటిని ఏ విధంగా స్పందిస్తున్నారన్న విషయాన్ని మనం అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు మీ హయాంలో మీరు కార్యదర్శిగా ఉన్నారు, ఈ దులీప్ ట్రోఫీ టోర్నమెంట్ వచ్చింది, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఉండేది. ఇలాంటి అరుదైన అవకాశం మనకు అరవై సంవత్సరాల తర్వాత అప్పుడే మన జ్ఞానేశ్వరరావు గారికి, అంటే ఫౌండర్ సెక్రటరీ గారికి అవకాశం వచ్చింది. మళ్ళీ అరవై సంవత్సరాల తర్వాత దులీప్ ట్రోఫీ రూపంలో నాకు అవకాశం రావడం చాలా ఆనందంగా ఉంది.
అంటే ఇప్పుడు టోర్నమెంట్లు ఇక్కడ జరుగుతున్నాయి, జరుగుతున్నప్పుడు ఇక్కడ సౌకర్యాలు కానీ మిగతా అంశాలు కానీ ఏ విధంగా దాన్ని పరిశీలిస్తూ ఎప్పటికప్పుడు సరిదిద్దుతున్నారు?
అంటే నేను పూర్తిగా గ్రౌండ్ లో కాన్సన్ట్రేట్ చేసేస్తున్నాను కాబట్టి ఇక్కడ అణు అణువు నాకు తెలిసి ఉండడం తోటి బీసీఐ కానీ ఏసీఐ రిక్వైర్మెంట్స్ ప్రకారము మనము ప్రతిదీ ఒక టూ మంత్స్ ముందు నుంచే ప్లాన్ చేసేసుకొని అన్ని వర్క్స్ అన్ని ఫినిష్ చేసుకుంటూ వచ్చేసాము. అన్ని ప్లానింగ్ ప్రకారం జరిగాయి. అనుకున్నట్టు టోర్నమెంట్ కూడా మొదలైంది. చాలా నిర్విఘ్నంగా జరుగుతా ఉంది. సో ఒక మూడు రోజుల్లో టోర్నమెంట్ కూడా పూర్తవుతుంది. సో అందరూ హ్యాపీగా ఉన్నారు.
అంటే ఇప్పుడు మామూలుగా ఇలాంటి పెద్ద మ్యాచ్లు జరిగేటప్పుడు ఆ ప్రతి క్షణం ఏదో ఒక టెన్షన్ ఉంటుంది. అంటే ఎక్కడైనా ఏదైనా లోపం ఉందా, ఏముంది అనేది, అలాంటివి ఏదైనా ముందుకు వచ్చాయా?
అంటే మనము ఇంతవరకు మనము స్టేట్ మ్యాచ్లు, రంజీ ట్రోఫీ మ్యాచ్లు మనం మామూలుగా నార్మల్గా మ్యాచ్ చేసుకుంటా వచ్చాం. కానీ ప్రతిరోజు నాలుగు వేల మంది క్రౌడ్ ని తీసుకొని వచ్చి వాళ్ళు సేఫ్ ఎన్విరాన్మెంట్ లో తీసుకెళ్లడము, దానికంటే ముఖ్యంగా ప్లేయర్స్ భద్రత చూ భద్రత చూసుకోవడము, ఇవన్నిటికీ ఇంకా ఛాలెంజింగ్ గానే అనిపించింది. మొట్టమొదటి మొదటిసారి మనం చేస్తున్నాం కాబట్టి ఇవన్నీ కొద్దిగా మన జిల్లా యంత్రాంగము, మన ఎస్పీ గారు, కలెక్టర్ గారు అందరూ ఇన్వాల్వ్ అయ్యి వారి సహకారంతో అన్ని అనుకున్న విధంగానే జరుగుతున్నాయి. ముందు మొదటైతే కొద్దిగా టెన్షన్ గానే ఉన్నది. ఒక మ్యాచ్ అవ్వగానే మళ్ళీ అది రిలాక్స్ అయ్యి సో మీ మిగతా పనుల మీద కాన్సన్ట్రేట్ చేయడానికి మాకు అవకాశం వచ్చింది.
ఇప్పుడు అంటే మ్యాచ్లు జరుగుతున్నప్పుడు చాలా మందికి ఇది వన్ డేనా టెస్ట్ మ్యాచ్ అనేది అర్థం కాలేదు. మేము వచ్చాము, అది ఏదో నడుస్తుంది, ఇది ఎప్పుడైపోతుంది, ఏం గత అనేది తెలియలేదు అంటున్నారు. ఇంకోటి వచ్చేసి ఇది సెలక్షన్ మ్యాచెస్ కాబట్టి దీనిపైన అవగాహన బయట చెప్పలేదనేది ఒక మాట వినపడుతుంది.
ఈ అవగాహన ఏం లేదండి. దులీప్ ట్రోఫీ మ్యాచెస్ అంటేనే అది నాలుగు రోజుల పాటు జరుగుతుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. అంటే ఈ ఇప్పుడున్న ఈ క్రికెట్ క్రేజీ అంతా టీ ట్వంటీతో ముడిపడి ఉండడంతో ఆ స్టార్ ప్లేయర్లు వస్తున్నారు, వాళ్ళని చూడాలనే ఉద్దేశంతో వస్తున్నారు. కానీ నాలుగు రోజులు ఆటను ఆస్వాదిద్దామనే క్రీడాభిమానులు వచ్చింది చాలా తక్కువ మంది. మేమైతే ఆ విధంగానే ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే వాళ్ళని చూసి ఆనందపడి అనంతపూర్కు మళ్ళీ వాళ్ళు ఎప్పుడు వస్తారు అనే వ్యక్తిగతంగా వాళ్ళని కలిసి ఏదో చీరప్ చేసి ఆ రావడానికి వస్తున్నారు. కానీ ఈ ఫోర్ డే మ్యాచ్లకి ఆదరణ తగ్గుతున్న రోజుల్లో ఇంత క్రౌడ్ ని తీసుకురావడంలో కూడా మనము చాలా సక్సెస్ అయ్యామని నేను అలా భావిస్తున్నాను.
అంటే బీసీసీఐ కొత్త ఫార్మాట్ తెచ్చింది, ఖచ్చితంగా టెస్ట్ మ్యాచ్లు ఆడాల్సిందే అనేది ఒకటి ఈ దఫా నుంచి పెట్టింది అని మేము విన్నాము. అది ఎంతవరకు వస్తుంది?
అవునండి అవునండి గత సంవత్సరము మన చాలా వరకు ఇంటర్నేషనల్ ఆడుతున్న క్రికెటర్లు, క్రీడాకారులు అందరూ కూడా ఆ రంజీ ట్రోఫీని అంతగా పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు. అంటే ఈవెన్ వాళ్ళ స్టేట్ కు ఆడే మ్యాచ్లు కూడా ఆడే, ఖాళీగా ఉన్నప్పుడు కూడా ఆడే పరిస్థితులు ఆడని పరిస్థితుల్లో బీసీసీఐ వచ్చి కఠిన నిర్ణయం తీసుకొని ఎవరైతే కాంట్రాక్టెడ్ ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ దులీప్ ట్రోఫీ, రంజీ ట్రోఫీ లాంటి ఫస్ట్ క్లాస్ మ్యాచ్ కూడా ఖచ్చితంగా ఆడాలి, లేదంటే మీ కాంట్రాక్ట్ నుంచి తొలగిస్తాము అని చెప్పి ఎటువంటి కఠిన కఠిన నిర్ణయం తీసుకోవడం తోటి ఈ దులీప్ ట్రోఫీ ఆడాలని అందరూ క్రికెట్ క్రీడాకారులు నిర్ణయం తీసుకున్నారు. అందులో ఒక ఐదారు మంది తప్ప మాక్సిమం కాంట్రాక్ట్ లో ఉన్న నలభై ఐదు మందిలో ఒక ఆరేడు మంది తప్ప మిగతా ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది మంది ఇక్కడ వచ్చి ప్రాక్టీస్ చేస్తున్నారు, ప్రాక్టీస్ చేస్తున్నారు, మ్యాచ్లు ఆడుతున్నారు.
Thank you. B C C I తీసుకున్న కఠిన నిర్ణయం వల్లే ఇప్పుడు అన్ని ప్రాంతాలలో టెస్ట్ మ్యాచ్లు నిర్వహించే అవకాశాలు ఉన్నాయి. అందులో భాగంగానే అనంతపూర్లో కూడా ఈ టెస్ట్ మ్యాచ్లు, అలాగే ఇందులోనే సెలక్షన్స్ కూడా ఉంటాయని చెప్పి మధు ఆచారి గారు మనతో ఉన్నారు. ఆయన వారి అనుభవాల్ని పంచుకున్నారు.